ఈరోజైతే నైట్ డిన్నర్కి వచ్చేసి ఎగ్ కర్రీ చేస్తున్నానండి. సింపుల్ మసాలాతో టేస్ట్ చాలా బాగుండేలాగా ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడైతే మనం ముందుగా బాల పెట్టుకొని ఇందులోకి కొంచెం ఆయిల్ అయితే వేసుకుందామండి. మనమైతే మనము ఇందులోకి కొంచెం ఉప్పు కారం వేసుకొని ఎగ్స్ వచ్చేసి లైట్గా అయితే వేయించుకుందాము గోల్డెన్ కలర్లో. చూడండి, ఇప్పుడైతే ఇందులోకి మనము ఉప్పు కారం అయితే వేసుకుందాము. అలానే ఉడకపెట్టుకున్న ఎగ్స్ గుణ అయితే వేసుకుందామండి. ఇప్పుడు మనము దీనిని లైట్గా అయితే వేయించుకుందాము. చూడండి, మనకైతే ఎగ్స్ గుణ ఉప్పు కారంలో బాగా వేయించుకుందాము. ఇప్పుడైతే మనకు మరి ఎర్రగా వేయాల్సిన అవసరం ఉండదండి, కొంచెం వేగినా చాలు. చూడండి, ఇప్పుడైతే మనము ఈ ఎగ్స్ గుణ అయితే కొంచెం వేగిపోయాయి, ఉప్పు కారం అయితే పట్టుకున్నాయి. ఇప్పుడైతే దీనిలో అయితే పక్కకైతే తీసేసుకుందాము. చూడండి, ఎగ్స్ మొత్తం అయితే నేను ఉప్పు కారంలో బాగా వేయించి పెట్టుకున్నాను. ఇప్పుడైతే మనం దీనికి కావాల్సిన మసాలా తయారు చేసుకుందాము. ఇంకా చూడండి, అందులోకి అయితే మసాలా అయితే తయారు చేసుకుందాము. అందులోకి టమోటాలు ఒక కప్పు, అలానే అల్లం, కొత్తిమీర, అలానే ఎల్లిపాయలు, పొట్టి కొబ్బరి, అలానే నేనైతే ధనియాలు అలానే ఎల్లిపాయలు వేయించి మిక్సీ అయితే పట్టుకున్నాను ఆ మసాలా. ఇప్పుడైతే ఇవన్నీ అయితే మనం మిక్సీ అయితే పట్టుకుందాము. చూడండి, ఇప్పుడైతే ఇవన్నీ మనం మిక్సీ అయితే పట్టుకుందాము. ఇంకా చూడండి, నేనైతే మొత్తం అయితే మిక్సీ అయితే పట్టేసుకున్నాను. ఇప్పుడు ఎగ్ కర్రీ ఎలా చేయాలో చూద్దాం రండి. ఇప్పుడైతే మనం ఆల్రెడీ ఎగ్స్ ఎంచుకున్నాం కదా, అందులోనే ఇంకా కొంచెం ఆయిల్ అయితే వేసుకుందామండి. ఇప్పుడు మనకు ఈ ఆయిల్ కొంచెం హీటెక్కించుకుందాము. చూడండి, మనకైతే ఆయిల్ హీటెక్కింది. ఇప్పుడు ఉల్లిపాయలు అయితే వేసుకుందాము. ఈ ఉల్లిపాయలు ఈ ఉల్లిపాయలు అయితే కొంచెం వేయించుకుందామండి గోల్డెన్ కలర్లో. అలానే నాలుగు పచ్చిమిర్చి అయితే వేసుకుందాము. చూడండి, మనకైతే ఉల్లిపాయలు కూడా ఎగిపోయాయి. ఇప్పుడైతే మనం మిక్సీ పట్టి పెట్టుకున్న మసాలా మొత్తం అయితే ఇలా అయితే వేసేసుకుందామండి. ఇప్పుడు మనము ఇందులోకి తగినంత ఉప్పు, కారం, పసుపు అయితే మొత్తం అయితే వేసేసుకుందాం. ఇంకా ఇప్పుడు మనము ఈ ఉప్పు, కారం, పసుపు మొత్తం మసాలాకి అయ్యేలాగైతే బాగా అయితే వేయించుకుందామండి. ఇలా మనము మనకు ఈ ఉప్పు, కారం, మసాలా మొత్తం బాగా వేగిపోయి ఆయిల్ మొత్తం పైకి వచ్చేలాగా కాసేపు అయితే దూరగా అయితే ఫ్రై చేసుకుందామండి. చూడండి, మనకు మసాలా మొత్తం ఎంత బాగా వేగిపోతుందో. మనకు ఇంకా కాస్త వేయించుకుందామండి. మనకు చూడండి, మనకైతే మసాలా మొత్తం బాగా వేగి ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది. ఇందులోకైతే వాటర్ అయితే వేసుకుందాము. ఇప్పుడైతే చూడండి, మనకైతే వాటర్ కూడా బాగా ఉడుకుతున్నాయి మసాలాలో. ఇప్పుడైతే ఇందులోకి మనము ఉప్పు కారంలో వేయించి పెట్టుకున్న ఎగ్స్ అయితే వేసుకుందాం ఇంక అన్నీ. ఇప్పుడు మనము ఈ కర్రీ దగ్గరికి అయితే ఉడికించుకుందాము కాసేపు. ఇప్పుడు మనము మూత పెట్టుకొని అయితే కాసేపు అయితే ఉడికించుకుందామండి. ఇంకా ఇప్పుడు మనము చూద్దాము ఎగ్ కర్రీ మొత్తం దగ్గరికి అయితే అయిపోయిందేమో. చూడండి, మనకైతే కర్రీ కూడా దగ్గరికి అయితే అవుతుంది. చూడండి, మనకైతే కర్రీ కూడా దగ్గరికి అయితే పడిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం కొంచెము ధనియాల పొడి అయితే వేసుకుందాము. ఇప్పుడు మనము ఒకసారి అయితే ఈ ధనియాల పొడి కూడా ఈ మసాలాకు గుడ్డుకు పట్టుకునేలాగా ఇలా అయితే లైట్గా అయితే కలుపుకుందాము. మనము ఫైనల్గా అయితే ఇందులోకి అయితే కొత్తిమీర అయితే వేసుకుందామండి. ఇంకా చూడండి, ఇప్పుడైతే మనము ఎగ్ కర్రీకి ఫైనల్గా కొత్తిమీర అయితే వేసేస్తున్నాను. ఇంతే ఫ్రెండ్స్, ఈరోజు నైట్ డిన్నర్కి అయితే ఎగ్ కర్రీ చపాతీ చేశాను. మీకు నచ్చిందా? మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి. Okay friends, bye.